నేనెవరోకుమం తెలియని మనిషిని పక్క మీదే తెలిసింది రోజా ఒక్క చూపుతో మహామహన్ సైతం శాసించగలదని కూడా తప్ప అంటే నన్ను మించిన అంతగా చూసావా ఒక్క రాత్రికి నా రేటు పదివేలు రాత్రికి రేటు కట్టుకుని జీవితానికి విలువ పోగొట్టుకున్నావన్నమాట నాకేం తక్కువ తాడి పట్టుకు అర్హత లేని దానివి అమ్మకానికి తప్ప అమ్మవు కాలేని దానివి పుట్టిన బిడ్డకు నాన్నెవరో చెప్పుకోలేని దానివి నువ్వు శీలా నమ్ముకున్నావు జీవితాన్ని నమ్ముకున్నావు ఎన్ని వేల ఇచ్చి కొందరు నిన్ను కొనగలరు కానీ నువ్వు నీ జీవితంలో ఎన్ని లక్షలు సంపాదించినా ఐదో తనాన్ని మాత్రం కొనలేవు ఈ ఇల్లు దాటి వారు దాటి రోడ్డు మీదకి వచ్చి కూలి చేస్తూ నాకు కనిపించి పలకరించు అప్పుడు బదులు పలుకుతాను ఒక్క చూపుతో మహామహుల్ని శాసించే నీ అందం నా చేత ఒక్క సంతకం కూడా పెట్టించలేకపోయింది కదూ ఎత్తగా నేను తట్టుకునేదే డబ్బుకు లొంగలేదు దెబ్బలకు భయపడలేదు శక్తిశారన్నానికి కూడా షార్జింగ్ అవటం లేదో అదే కదండి నా బాధ నీ డిక్షనరీ ప్రకారం సీలం లేని ప్లాన్ ఒకటి చెప్పమంటావా అన్న అటువంటి గట్టి పిండాన్ని తట్టుకోవాలంటే ఒక్కటే మార్గం చెప్పండి అవినీతి అనే అస్త్రంతో వాడిని దెబ్బ కొట్టడం ఎవరు అన్నా ఏంటి ఎవరండి లోపల ఎవరు కావాలండి భార్గవ్ గారు తమకే అన్నయ్యండి చెప్పండి అయ్యో బాబోయ్ సమస్య ఏమిటండి ఇవన్నీ లేదమ్మా నీకు ఎంటర్టైన్మెంట్ తక్కువగా ఉందని భార్గవ్ గారు అదే మీ అన్నయ్య గారు గాలి పంక అది మామూలు అనుకోండి ఫ్రిడ్జు రేడియో టీవీ ఈసీఆర్ పంపించారు రే లాభలేటండా ఇవన్నీ కొంటున్నట్టు నాతో చెప్పలేదే అయ్యో బాబోయ్ ఇక్కడ రాత్రిలే ఎనయ్ అట్టుకెళ్ళి ఇంటికాడ ఇంటికాడట్టండి వెనకాల నేను వస్తాను వీటన్నిటిని చూసేసరికి మా చెల్లెలు త్రిల్ అయిపోవాలా అన్నారండి మీ అన్నయ్య గారు ఎనయ్ లాభలేటండి రా అయ్యో బాబోయ్ ఎట్టేశారండి ఎనయ్ బా ఇక్కడ శాంతకం పొరవండి అయ్యో బాబోయ్ మళ్ళీ త్రిల్ ఎనయ్ ఆయన ఉద్యోగంలో చేరినప్పటి నుంచి సోతున్నానండి ఇసుకలో కలిపే సిమెంట్ దగ్గర నుంచి కరెంటు పోల్ మీద స్విచ్లు దాకా అన్ని చూసుకుంటారు కరెంట్ ఒక కాదో లెక్కెట్టుకుంటారు అది ఆయనకు త్రిల్ అండి ఇప్పుడు మీరు సంతకం పెట్టరు అనుకోండి నేను త్రిల్ అయిపోతాను అందుకని పొడి చేయండి అమ్మయ్యా ఇప్పుడు థ్రిల్ లేదండి రే ఏరా

ఇది ఆ రాజశేఖరం గారి కుట నేను తనికి లంగర లేదని ఆ సదానందం గారి చేత ఈ పని చేయించుంటాడు నేను ఇప్పుడే వెళ్ళి అండి రండి బాబూ రండి ఈయనేనండి ఇయనేండి గారు మీ పని కానివని మిస్టర్ బార్గవ్ వి ఆర్ ఫ్రమ్ యాంటీ కరప్షన్ బ్యూరో మీరు కాంట్రాక్టుని సంతకం చేయడానికి విసిఆర్ కలర్ టీవీ ఫ్రిజ్ లంటంగా తీసుకున్నారని మిస్టర్ సదానందం రిపోర్ట్ చేశారు అయ్య బాబూ కెన్ ఐ ఈ ఇన్నీ ఈ ఇన్నీ ఏం పని చేస్తున్నా అమ్మాయికు లేదన్న మా పద్ము మోసం చేసి ఈ సదానందం ఆ వస్తువులు ఇచ్చి వెళ్ళాడు తప్ప వాటిని లంచం కడగలేదు ఎనేయ్ ఓర్ కానీ ఏమనంటే అనుకుంటారో ఆ పైల మీద సంతకం పెట్టాలంటే ఇవన్నీ పంపించాయి అని కుదరన్నారు మీరు రెండే రెండు గంటలు టైం ఇచ్చాయండి బాబు అందుకే బ్లాక్ లో కొడుకు వచ్చాను అందుకు రుజువు రుజువా అండి ఇదిగోనండి ఎనే ఇవన్నీ ముట్టినట్టుగా ఆయన గారి చెల్లెళ్ళు నాకు సంతకం పెట్టి రైదండి పద్మను సంతకం పెడితే నేను లంచగొట్టి నెలవుతాను ఆ సంగతి నేను చెబుతాను మీరు సదానందంగా నేను లంచం అడగటం నా చెవులారా విన్నాను సార్ మీరు ఆఫీసులో నేను లంచం కాకపోతే నాకు అక్కర్లేదు ఏవైనా వస్తువులు కొని ఇంట్లో ఇచ్చేసి ముట్టినట్టు నా చెల్లెలతో సంతకం తీసుకుంటే చాలు అని కూడా అన్నారు సార్ ఒక ప్రభుత్వ ఉద్యోగం చేసుకుంటావా పద పోలీసులకి మా భార్గవ్ అంటాడు కదండి ఈజ్ గోల్డ్ మెలిస్ వాడు రక్తం గోల్డ్ వాడు మనసు గోల్డ్ వాడు నిజాయితీ గోల్డ్ సారీ మిస్టర్ అతని నిజాయితీ నిరూపించుకోవడానికి కోర్టులు ఉన్నాయి ఇన్స్పెక్టర్ ఇతను అరెస్ట్ చేయండి ముద్దాయి భార్గవ ఒక కాంట్రాక్ట్ అక్రమంగా సదానందానికి ఇవ్వడానికి లంచం అడిగాడని దాన్ని పరోక్షంగా పుచ్చుకున్నాడని సాక్ష్యాధారాల వల్ల నిరూపించబడింది కనుక ముద్దాయి భార్గవకు ఐపీసీ సెక్షన్ వన్ సిక్స్ వన్ ప్రకారం మూడు నెలలు సాధారణ జైలు శిక్ష విధించడం అయింది దీనికి కార్యకురాల్ చెప్పేది అవును ఏమిటప్ప మీ చేతిలో ఉత్తరాలని మీ నాన్న మీ అమ్మకి రాసినవే అంతేకాదు మీ నాన్న ఈ జైల్లోనే ఉన్నాడు ఈ జైల్లోనా ఎస్ తావు ఈ జైల్లో ఖైదీగా ఉన్నాడు ఉన్నాడని నాకు తెలుసు సార్ నంబర్ ఎంత సెవెన్ ఫోర్ సెవెన్ ఉత్తరాలు ఎలా వచ్చాయా అని ఆలోచిస్తున్నావా ఆ ఉత్తరాలు అందుకున్నవిడ నీకు భార్య నాకు అమ్మ అంటే నువ్వు కొడుకవా నా కొడుకు అన్నమాట నేను నీకు కొడుకు నన్ను చెప్పలేదే